అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ప్రకృతి ప్రేమికులందరికీ సుస్వాగతం. మంచిని పలకరించే మానవత్వం కలిగిన మీ అందరికీ శుభం. ఎందుకు వచ్చామో తెలియదు కానీ తల్లి గర్భంలో ఎన్నో పోరాటాలను అధిగమించి ఈ లోకాన్ని చూసి ఒక్కసారిగా వెలుగును చూసి కెవ్వుమని కేక పెట్టి తల్లి చెయ్యి తాకగానే ఆ తాకిడితో మూసుకున్న నోరు పెరుగుతున్న దశలో ఎన్నో మలుపులు, మజిలీలు, ఎన్నో అవాంతరాలు. అయితే మన జీవితంలాగే మొక్కను కూడా మనం చూసినట్లయితే ఎన్నో అవాంతరాలను ఎదుర్కొని అధిగమించి తన నుంచి అందమైన అంటే తన నుంచి అందమైన పువ్వును పూయించిన మొక్కకు తెలియదు, పూసిన పువ్వుకి తెలియదు. తెల్లవారితే తోటమాలి తుంచితే చేతులు మారి మాలగా గుచ్చబడి గుడికి వెళ్తాయో శ్మశానానికి వెళ్తాయో ఆ పువ్వుకు తెలియదు. మనిషి జీవితం కూడా అంతే. రాత్రి పడుకొని ఉదయాన్నే మెలకువ వచ్చే వరకు కూడా తెలియదు తనను ఊపిరి దేవుడు ఇంకా తనలో ఉంచాడన్న విషయం. జీవించినంత కాలం మంచిని పంచి, లేని వారికి నీకున్నంతలో సహకరించి, మనకున్నంతలో అంటే నీ ముందు నిలబడి నిన్ను చేయి చాపి అడిగే కడు పేదకు, ఆకలితో అలమటించే డొక్కకు నీ కనుల వైపు కనికరంగా చూస్తూ బాబూ అని అర్థించే వారికి నీ సహాయం ఎంత గొప్పదో నీ జేబులో ఉన్న రూపాయి వారి చేతిలో పడగానే నీలోనే దేవుణ్ణి చూస్తారు. నన్ను కదిలించిన కథనం ఒక గొప్ప కావ్యం. ఒకడు గాఢ నిద్రలో ఉండగా అందమైన కల, ఆ కలలో ఒక దేవత తన వద్ద ఉన్న గ్రంథంలో ఏదో రాస్తూ ఉందంట. అందులో ఏమి రాస్తున్నావని ఆ దేవతను ప్రశ్నించగా ఆ ప్రశ్నకు బదులుగా దేవుణ్ణి ప్రేమించే వారి పేర్లను వరుస క్రమంలో రాస్తున్నాను అని చెప్పిందట. వెంటనే ఆ వ్యక్తి ఎదుటి వ్యక్తిని, పొరుగువారిని ప్రేమించే వ్యక్తిగా నా పేరు రాయవా అని అడుగగానే దేవదూత ఒక్కసారిగా అదృశ్యమైపోయింది. తన కల చెదిరిపోయింది. మరుసటి రోజు అదే కల దేవదూత రాస్తూ ఉందట. ఏమి రాస్తున్నావని ఆసక్తిగా అడగగా దేవదూత దేవుడు ప్రేమించిన వారి పేర్లను రాస్తున్నానని చెబుతూ ఆ గ్రంథాన్ని అతని వైపు చూపించిందట. మొట్టమొదటి పేరు అతనిదే. ఒక్కసారిగా తను రాసిన ఈ కావ్యం ఎంతోమందిని వెలిగించింది. చాలామంది దేవుణ్ణి ప్రేమిస్తారు, కానీ ఆయన సర్వాంతర్యామి, ఆయన లేని చోటు లేదు, ఆయన ఒకే చోటులో ఉంటాడు అనడానికి అసలు ఆస్కారమే లేదండి. ఎందుకంటే అక్కడ ఇక్కడ ఎక్కడ అని కాకుండా మన హృదయంలోనే నివాసం చేసే దేవుడికి ఆయనకు ప్రత్యేకమైన పూజలు, పునస్కారాలు, భజనలు, భజంత్రీలు అవి మన వ్యక్తిగతం. ఇది ప్రతి వారు ప్రతి ఒక్కరూ చేసేదే. కానీ మనం ప్రేమించే వారి కన్నా మనలను ప్రేమించే వారి ప్రేమ ఎంతో గొప్పది. దేవుణ్ణి మనం ప్రేమించడం కాదు సుమా, దేవుడు మనల్ని ప్రేమించేలా బ్రతకాలి. తోటి వారి పేర్లు మంచిగా జీవించాలి, అంటే తోటి వారి పట్ల మంచిగా జీవించాలి. ఎటువంటి కల్ముషాలు లేకుండా దేవుని కృపతో జన్మించిన జన్మ మరణంలో కూడా అదే మంచి వ్యక్తిగా, అంటే పది మంది కూడా మన మరణ పడక మరణంలో మనము మన పడక వెళ్ళిపోతూ ఉంటే మన కోసం చెప్పుకునేలా మన పాడే ఊరేగింపులా సాగిపోవాలి. పుట్టిన పువ్వుకి తెలియదు తెల్లవారాక తన ప్రయాణం గుడిక శ్మశానానిక అని. బ్రతుకుతున్న మనిషికి తెలియదు ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో అని. ఉన్నంతకాలం మంచిగా జీవించు.